హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర కోతులు చూసారా? ఒక తల్లి పిల్ల, ఇంకో పిల్ల. బోల్డ్ కోతులు వచ్చినాయండి, ఆడుకుంటున్నాయి. మా ఇంటి గుమ్మం ముందు నుండేనండి, రోడ్డు మీద. చూసారా ఎన్ని కోతులు ఉన్నాయో? ఇదిగోండి చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో, చాలా ఉన్నాయి. ఒకసారి 10 వచ్చినాయి. ప్రతి దానికి పిల్ల ఉంది. పిల్ల చూసారా? నిన్న కనిన పిల్ల అనుకోండి. ఇక్కడే మాకు చూసాం. మాకు తెల్లారు లేస్తే కోతులండి బీభత్సంగా ఉంటాయి అసలు. చూసారా ఆ పిల్ల ఏడబడిపోద్దని ఎట్ట పట్టుకుంది గోడ మీద. అన్నీ మనలాగా ఉంటాయండి సేమ్. అసలు ఎన్ని కోతులు వచ్చినాయండి. ప్రతి తల్లి కోతికి బిడ్డ పిల్ల ఉందండి. ఎక్కడ మీరు పోకుండా చూడండి, ఇక్కడ ఒకటి కాపలా పిల్ల దగ్గర. మాకు కొంచెం ఆదమరసి ఉంటే రిమోట్లు, ఫోన్లు, కాస్ట్లీ ఫోన్లు అయినా ఏదైనా చిన్నదాన్ని కాదు పెద్దదాన్ని కాదు ఎత్తుకెళ్ళిపోయి బ్యాటరీలు కొరికేస్తాయి, మొత్తం పీకేస్తాయి. చాలా భయం అండి. తాళం గింజలు అసలు ఇదని లేదు అదని లేదు, ఏది ఉంటే అది ఎత్తుకెళ్ళిపోతాయి. ఎంత జాగ్రత్తగా ఉండాలండి. చూసారు ఎన్ని కోతులు ఉన్నాయో. ఆ గోడ ఎక్కి వెళ్ళిపోయింది ఇంకో కోతి. ఇంకోటి చూడండి ఎక్కుతుంది. అంటే చాలా కోతులు అండి. నేను ఊరిని బయట నుంచి ఉంటే చాలాసేపు ఉన్నాయి లేని లోనికి వెళ్ళి వచ్చేటప్పుడు కొన్ని కోతులు వెళ్ళిపోయినాయి. ఉన్న వాటిని తీస్తున్నాను. చూడండి అక్కడ ఒకటి వెళ్ళిపోయింది, కింద ఇంకోటి వెళ్తుంది చూడండి. మళ్ళీ పైన ఇంకో కోతి. చూడండి ఇంకోటి వెళ్తుంది. చాలా ఉన్నాయండి. Thank you. Like చేయండి.